నా పేరు చెన్నా మల్లికార్జున. కాసంశెట్టి నర్సన్న వీధి 12/286లో జీవనం ఉంటున్నాను. నాకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. చిన్న అబ్బాయి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. అతని భార్య కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తుంది. జీతం డబ్బులు అడిగినందుకు గాను డబ్బులు ఇవ్వక వాళ్ళ అమ్మను కూడా తీసుకొని బెంగళూరుకు వెళ్ళిపోయినాడు. 3 సంవత్సరాల తర్వాత వచ్చి నిన్న నెల 29 కాకపోయిన నెల 29వ తేదీ నుండి గొడవ చేస్తున్నాడు. ఇంట్లోకి రావాలని, బీగాలు పగలగొట్టడం, ఇంట్లోకి రావాలని, ఆమెను ఇంట్లో ఉంచాలని, ఆమె ఉంటే హక్కు వస్తుందని ఆ నానా విధాలుగా. నాకు కరోనా జబ్బు వచ్చినా కూడా నన్ను పట్టించుకోలేదు. మా పాప కార్యక్రమాలు ఉంటే కూడా మా మనవరాలు కూడా రాలేదు. ఈ పొద్దు వచ్చి ఆస్తి కోసమని ఆమెను పెట్టి మాకు హక్కు ఏర్పడుతుంది, మేము ఉండామన్నట్టుగా ప్రజెంట్ ఇదిగా అని చెప్పేసి ఇది చేశారు. ఎస్పీ గారికి గ్రీవెన్స్ సెల్లో కూడా 2 పర్యాయాలు 8, 7వ తేదీన ఒక ఇది పెట్టినాను అభ్యర్థన. తర్వాత 29వ తేదీ ఒకటి పెట్టినాను. 28వ తేదీ మాత్రము అతను ఏం అటెండ్ కాలేదు, సరిగా ఇది లేదు, రెస్పాన్స్ లేదు అన్నట్టుగా చెప్పినాడు. ఇప్పుడు మేము 29వ తేదీ ఇచ్చిన దానికి ఇంతవరకు ఏం వాళ్ళు పిలిచి అడగలేదు. నా పైన ఎఫ్ఐఆర్ కేసు బుక్ చేసినారు. నా పైన, నా పెద్ద కొడుకు పైన, నా కోడల మీద కేసు బుక్ చేసినారు. నా ఇంటి, నేను జీవనం చేసే ఇంటికి వచ్చి వాడు గొడవ చేసి తాళాలు పగలగొట్టి అన్ని గొడవలు చేసినా కూడా వాడి మీద కేసు రాసుకోకుండా నా మీద వాళ్ళు కేసు ఎఫ్ఐఆర్ కేసు కట్టినారు. 13వ తేదీ కేసు ఎఫ్ఐఆర్ నమోదైంది 2 టౌన్ కడప 2 టౌన్ పోలీస్ స్టేషన్లో. ఇది విషయము. వాళ్ళ ఆస్తి ఇది చేయాలనే ఉద్దేశంతో, దురుద్దేశంతో నాకు ప్రాణభయంగా ఉంది. ఆమెను ఇంట్లో తెచ్చిపెట్టాలని, ఇంట్లో బాడుకున్న వాళ్ళను ఖాళీ చేయించేదానికి వాళ్ళ మీద దౌర్జన్యం చేసినారు. ఇవన్నీ కూడా సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయి ఉన్నాయి. ఈ విధంగా మమ్మల్ని భయభ్రాంతులు చేసి మాకు ఇరుగు పొరుగు కొన్ని ఇండ్లు లేకపోవడము, రూములు ఉండడము కారణంగా మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. చాలా బాధపడుతున్నాము. మేము నివాసం ఉన్న ఇంటికి వచ్చి వాడు గొడవ చేయడము, వాళ్ళు గొడవ చేయడం, దౌర్జన్యం చేస్తున్నారు. మాకు ఏదైనా హాని కలిగినా కూడా మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేదు. పోలీసులకు ఫిర్యాదు చేసినా కూడా వాళ్ళు కూడా మా తరపున లేకుండా కేవలం వాళ్ళ సైడే మాట్లాడుతూ వాళ్ళు కూడా ఈరోజు పిలిచి ఇంట్లో బాడుకున్న వాళ్ళను ఇల్లు ఖాళీ చేయమని చెప్పి ఆ విధంగా వాళ్ళు ఇది చేస్తూ ఉన్నారు. మేము చాలా నిస్సహాయమై ఉన్నాము, చాలా బాధపడుతున్నాము.